ప్రస్తుత కాలమానంలో జాబ్ మేళా, కిసాన్ మేళా ఇలాంటి చాలా రకాల మేళాలు చూసాము. కానీ మిల్లెట్స్ మేళా పెడితే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతో రెండు అతిపెద్ద సుప్రసిద్ధ సేవా సంస్థలు కలయికతో అనంతపురంలో 3 రోజులు నిర్వహించారు. ఈరోజే అయిపోయింది. ఆ కార్యక్రమం ముగించుకొనే ఖాదర్వల్లి సారు రేపు కూడా ఉంది, రేపు ముగించబడుతుంది. ఈరోజు మధ్యాహ్నం దాకా ముగించుకొని ఈవినింగ్ ప్రోగ్రాంకి ఇక్కడ రావడం జరిగింది. మిల్లెట్స్ మేళా ఆవశ్యకత ఏంటంటే, ఎవరైనా మహిళలు కానీ ఎవరైనా ఔత్సాహికులు కానీ సిరిధాన్యాల గురించి విని సిరిధాన్యాల ఆవశ్యకత, ప్రాముఖ్యత, అది మన దేహానికి చేస్తున్నటువంటి అనితర సాధ్యమైనటువంటి ప్రయోజనాల గురించి తెలుసుకున్న వెంటనే మనం కూడా వాడితే ఎలా ఉంటుంది. ఆలుమొగలు వచ్చింటే పక్కనే ఒకసారి అటువైపు చూస్తాడనమాట, భార్య వైపు, ఏమన్నా చేద్దామా, అవకాశం ఉందా అని. అట్లా అనుకొని ఇందాకే ఖాదర్వల్లి సార్ చెప్పినట్టు తీసుకుపోయి కుక్కర్లోకి వేసి 4 విజిల్స్ వచ్చిన తర్వాత బయటికి తీసి దాంట్లోకి ఏదైనా కలుపుకొని తిని, ఇదేనా చెప్పింది, ఇది అలా లేదే అనే భావన వస్తుంది. అందుకే ఆయన ఏం చెప్పారంటే దాని ప్రాముఖ్యత చెప్పాడు. దాన్ని రా మెటీరియల్ అంటే కొర్రలు, అండుకొర్రలు, అరికెలు, సాములు, ఊదలు అనేవి చాలా తక్కువ లో వర్షపాతం ఉన్న భూముల్లో బాగా పండుతాయి. ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు పీడిత ప్రాంతాల్లో సిరిధాన్యాలు రైతులకు వరప్రసాదం. అయితే ఇటువంటి ప్రాంతాల్లో సిరిధాన్యాల గురించి గురువుగారు ఒక 4-5 ఏళ్ల క్రితం చెప్పినప్పుడు మేము ఒక 200-300 ఎకరాల అండుకొర్రలు వేశాం. అప్పుడు ఇంత అవేకనింగ్లో లేదు, అంటే ఇంత చైతన్యవంతంగా లేదు. సహజంగా ఇప్పుడు ఇక్కడ ఇంతమందికి చెప్పాం కదా, తీరా మళ్ళీపోయి కనీసం మారదామన్న ఆలోచనతో ఒక్కొక్కరు కనీసం 1 కేజీ అండుకొర్రల్ని, అర్ధ కేజీ కొర్రల్ని, కొర్ర బియ్యాన్ని కొనుక్కొని ఒక్క పూటన్నా ట్రై చేస్తే దాని విలువ తెలుస్తుంది. సహజంగా మనం అలా చెయ్యం. ఒక గంట తర్వాత భలే ఉంది కదా ప్రోగ్రాం, చాలా బాగుంది, చాలా తగ్గుతాయంట జబ్బులు. ఆయన ఎవరో వచ్చి అంబలి గురించి చెప్పాడు, చాలా చల్లగా ఉందంట, ఆరోగ్యం బాగుందంట, ఆకలి కూడా రాలేదంట అని కాసేపు ఇంటి దాకా పెట్టి మళ్ళీ మన రాజ్యాంగం నుంచి బయటకు వచ్చి మన సొంత రాజ్యాంగంలోకి వెళ్ళిపోతుంటాయి. ఇది మానవ సహజం, అందులోనూ మనకి ఇంకా సహజం.
అయితే ఇక్కడ విన్నటువంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, దయచేసి చెప్తున్నా, మీరు 20 మందికి ఏం చెప్పొద్దండి. గురుగారు నన్ను వాపోయావు బంగారు, నీకు 20 మందికి చెప్తారులే, ఏం కంగారు లేదన్నట్టుగా చెప్పాడు. కానీ మీరు కనీసం ఒక పావు కేజీ కొర్రలు, అరికెలు ఒక పావు కేజీ కొనుక్కొని ఆ చిన్న వీడియో డాక్టర్ సరళ మేడం గారు వీడియో చూసి మేక్ చేసి తిని చూడండి, అత్యంత గొప్ప రహస్యం మీకు బయటపడుతుంది. అయితే ఇది చేయటానికి మనకంటే ముందు అనంతపురం జిల్లాలో భరతమాత ముద్దు బిడ్డ, అనంతపురం ఆడపడుచు, కేవలం ఒక శ్రీమూర్తి శ్రీ సత్యసాయి జిల్లా అండ్ అనంతపురం జిల్లాలో రిడ్స్ అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టుకొని అనితర సాధ్యమైన పనులు చేస్తుంది. ఆ మహాతల్లి ఈరోజు మన ముంగిటికి వచ్చింది. ఆమె శ్రీ భానుజ మేడం గారు. భానుజ మేడం గారు పెద్ద ఆయన గ్యారెంటీ అనే పదానికి విని తను కూడా గ్యారెంటీ ఎలా సాధ్యమో నాకు కావాలి అని ఆమె ఒక హోటల్, ఇప్పుడు వెంకట గురించి చెప్పినట్టు మిల్లెట్ హోటల్ అని పెట్టి, పుడమిసిరి అని మిల్లెట్ హోటల్ ఒకటి పెట్టి మనకు ప్రస్తుత కాలానికి అనువైనటువంటి విధానాలు ఏంటంటే, మిల్లెట్ ఇడ్లీ అంటే తింటాం, రాగి ఇడ్లీ అంటే తింటాం, మిల్లెట్ దోశ అంటే తింటాం. అట్లా ఆమె ప్రస్తుత పదాలు ఏవైతే ఇడ్లీ, దోశ ఇట్లా అంటాం కదా, ఆ ఉప్మా, వీటిలోకి ఆ సిరిధాన్యాలు మెర్జ్ చేసి రా మెటీరియల్గా చాలా చక్కగా రుచికరంగా తయారు చేసి పెట్టి 30 మంది డయాబెటిక్ పేషెంట్లని నాకు తెలిసి 41 రోజులో ఫ్రీగా ఇచ్చి అందరినీ ఆరోగ్యమయం చేసింది. నాకు స్టన్ అయిపోయాను నేను ఆ రోజు. అసలు ఏమి రూపాయి లాభం రాదు, నాకు తెలిసి మోర్ దాన్ 2-3 లక్షలు లాస్ అయి ఉంటుంది రెడ్స్ భానుజ మేడం ఆ ప్రోగ్రామ్కి. అయితే దేహాల మీద గురువుగారు చెప్పినట్టు ఇది ప్రయోగాల చేస్తే వీళ్ళు జబ్బులు నయమయ్యాయా అయితే టెక్నికల్ ప్రూఫ్ కావాలి కదా. తినక మునుపు డయాబెటిక్ ఉంది, తిన్న తర్వాత డయాబెటిక్ ఇంత ఉంది అని మనం దాన్ని కొలమానంగా తీసుకొని ట్యాబ్లెట్లు పెంచుకోవాలా, తగ్గించుకోవాలా, డైట్ని ఏమన్నా తగ్గించాలా అనేది ప్రస్తుత వైద్య విధానంలో ఉన్న డాక్టర్లు చెప్తారు. కానీ మేడం గారు ఎంటర్ అయినప్పుడు డేటా తీసుకుంది, మొత్తం ప్రోగ్రామింగ్ అయిపోయిన తర్వాత కూడా డేటా తీసుకుంటే దాదాపుగా 99% అందరూ కూడా రోగరహితులు అయిపోయారు. ఇది కదా మిరాకిల్ అంటే. వాస్తవికతకు మనం దగ్గరికి వెళ్ళాలంటే అసలు సిసలైన తయారీ విధానం, how to making millets అనేది చాలా కీలకం. ఒక్క 2 నిమిషాలు భానుజ మేడం గారి వాయిస్లో వింటే మనకి ఇంకా బాగా అర్థమవుతుందని భానుజ మేడం గారిని సాధారణంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నేను ఆమె చూసింది విని చెప్పాను, ఆమె చేసింది కాబట్టి ఆమె ఇంకా స్వచ్ఛంగా పరిపూర్ణంగా కళ్ళతో చూసింది కాబట్టి ఇంకా బాగా చెప్పగలదని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నా. మేడం గారిని హృదయపూర్వకంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. Millets Mela RDT ecology centre Shri doctor Mallareddy గారు, భానుజ మేడం గారు రెడ్స్ ఆధ్వర్యంలో 3 రోజులు ఆర్ట్స్ కళాశాలకు ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మిల్లెట్స్ మేళా ఐడియా తెచ్చి ఖాదర్ వలి గారిని పిలిపించి అక్కడ ఆ మేళాలో రకరకాల కార్యక్రమాలు చేశారంట. అత్యద్భుతం. మీకు నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు మేడం, ఇలాంటి మిల్లెట్స్ మేళా కార్యక్రమం చేసినందుకు, ఉరవకొండకు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
వేదిక మీద ఉన్న పెద్దలకి నమస్కారం. ఇది ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుమణులు కూడా. అంటే మన ఖాదర్ సార్ మాట్లాడిన తర్వాత కొంచెం మాట్లాడాలంటే నాకు కొంచెం వాయిస్ రాదు. చాలాసార్లు అనుకున్నా, అక్కడ సీఎం ఉన్నా కలెక్టర్ ఉన్నా ఓబులేస్ అన్నకు బాగా తెలుసు. నేను ఎక్కడా కూడా కొంచెం అక్కడ పెద్ద రౌడీలు ఉన్నా వాళ్ళతో కూడా పోట్లాడతాను. నేను కూడా ఒక చిన్నపాటి రౌడీలాగా వేరే యాంగిల్ ఉంది నాకు ఫేస్. అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా తెలుసు. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే అమ్మాయిలందరినీ ఢిల్లీ బాంబే అమ్మేస్తే అక్కడ 300 మందిని రెస్క్యూ చేసి తీసుకొచ్చి రిహాబిలిటేషన్ చేసాం సిబిసిఐడి వాళ్ళతో కలిపి. అప్పుడు నా ఇల్లును తగలబెట్టారు, నా మీద దాడులు జరిగినా అప్పుడు కూడా భయపడ్ను. కానీ సార్ ఉంటే ఎందుకో నాకు అది ప్రేమనా భయమా ఏమో తెలియదు కానీ వాయిస్ గట్టిగా రాదు. ఓకే, అయితే ఒక్క విషయం అయితే చెప్పాలి. ఎందుకంటే ఓబులేస్ గారు చాలా, అంటే మేము చేసిన స్టడీకి నేను ఒక్కటే చేయలేదు, కొంతమంది ఫ్రెండ్స్ కలిసి చేశాము. దానికి పూర్తి సహకారం మన గంగిరెడ్డి సార్ మధ్యలో ఉన్న ఆయనకు నాకు చాలా ప్రోత్సాహం, మోరల్ సపోర్ట్తో పాటు ఇవ్వడం జరిగింది. డాక్టర్స్ని తీసుకొచ్చి, ఎందుకంటే ఖాదర్ సార్ చెప్తున్న విషయాలు ఎంత మనలాంటి వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు అంతమంది ఉన్నామో, ఆపోజిట్ చేసే వాళ్ళు కూడా అంతమంది ఉన్నారు. కానీ దీన్ని మనం నిరూపించాలంటే ఊరికే చెప్పడం కాదు, ఇది నిజము అని చెప్పాలంటే ఏదో ఒకటి చేయాలని చర్చ చేసి సార్ సలహాలు తీసుకొని కురుగుంటలో కూడా ఎందుకు పెట్టామంటే, చాలామంది టౌన్లో ఇంకో దగ్గర పెడితే తినగలరు వాళ్ళు, ఇంకోటి మనం చెప్తే అది వేరేగా కూడా తీసుకోవచ్చు. ఏదో డయాబెటిక్ ఉంది కాబట్టి నేను వచ్చి తినిపోతా అనేది కాకుండా, మేము సెలెక్ట్ చేసినప్పుడు కూడా అక్కడ చాలామంది రోజువారీ కూలికి పోతున్న వాళ్ళు, మెకానిక్ షాపుల్లో పనిచేస్తున్న వాళ్ళు, ఆటో నడుపుతున్న వాళ్ళను సెలెక్ట్ చేసుకొని ఒక ఓరియంటేషన్ లాగా ఇచ్చాము. అంటే మొట్టమొదటిగా సారు ఒక ప్రిస్క్రిప్షన్ ఇచ్చినారు. 5 రకాల సిరిధాన్యాలు 2-2 రోజులు ఒక సిరిధాన్యం తినాలి, 10 రోజులకు మళ్ళీ సైకిల్ అవుతుంది. దాంట్లో ఏమేమి ఆకులు కషాయాలు మొదట ఇవ్వాలి, తర్వాత దాన్ని అంబలి ఎప్పుడు ఇవ్వాలి, ఈవినింగ్ అంబలి చేయడము, అదే సిరిధాన్యాలతో కంటిన్యూగా మనం రకరకాల వంటలు కూడా చేసి పెట్టాం. పొంగల్ చేసాము, ఉప్మా చేసాము, దోశ వేసాము, అన్ని రకాలు 2 రకాలుగా తయారైంది. వాళ్ళకి నేర్పడము, అది డయాబెటిక్ పేషెంట్లకు కూడా ఏంటి, వాళ్ళకు మొట్టమొదటిగా ఏ స్థాయిలో ఉందో ఒక డేటా తీసుకున్నాము, టెస్ట్ చేయించినాము, బిఫోర్ ఆఫ్టర్, అది కూడా రికార్డ్ చేసాము. వీక్లీ వీక్లీ ప్రతిసారి టెస్ట్ చేయించుకుంటూ వస్తే 4th week నార్మల్కి వచ్చిందంటే ఎవరు నమ్మరు. కానీ 30 మందితో చేశాము, 30 మందిలో ఇద్దరికి రాలేదు. ఏంటై నిజం చెప్పండి అని పక్కన కూర్చోబెట్టి కొంత గట్టిగా అడిగితే ఇక్కడ తినిపోతున్నారు, బయటకు ఆటో తేలుకొని పోయి మళ్ళీ అక్కడ చికెన్లు వడలు అవి ఇవి తిన్నారు. అది కూడా చూపించాం. ఈ ఇద్దరిలో ఎందుకు వచ్చింది మీరు చెప్పండి అందరికీ అని, ఎందుకంటే అది చేసింది మనకు తెలియాలి కదా. అట్లాంటి ప్రయత్నం చేసినాక ఆ విలేజ్ వాళ్ళందరూ ఏంటంటే మాకు హోటలే పెట్టేస్తే రోజు వచ్చి తిందామన్నారు. నాకు అప్పుడు కూడా నమ్మకం లేదు రోజు ఎవరు తినరు, ఎందుకంటే మేము కాస్ట్ కూడా బయట ప్రియదర్శిని హోటల్లో 60-70 రూపాయలు ఉంటే మా దగ్గర 50 రూపాయలే ఉంది. దోశ 50 రూపాయలు, 3 ఇడ్లీలు తింటే పొట్ట నిండిపోతుంది, అంత పెద్ద ఇడ్లీలు తయారు చేస్తారు. వారానికి ఒకసారి అలసంద వడలతో పాటే రకరకాల కూరలు చేస్తారు. పొద్దున్నే చాలామంది ఏమంటే టీ అవన్నీ పెడితే బాగా జరుగుతుంది, దీంతో పాటే మాకు టిఫిన్ చేస్తేనే టీ కాఫీ కావాలి కదా అని వెళ్ళిపోయినారు చాలామంది. ఏం చేయాలని సార్ చెప్పిన అక్కడ తిప్పతీగ అన్నీ ఆ తోటల్లో ఉన్నాయి. మేము 20 రకాల పంటల 8 ఎకరాల్లో మా ఒంటరి మహిళల సంఘం రాతో రైతు ఆత్మహత్య కుటుంబాలు ఉన్నారు, మొత్తం విడోస్ ఉన్నారు. వీళ్ళందరితో కలిపి వాళ్ళందరికీ వ్యవసాయం తెలుసు కానీ భూమి లేదు, చేయాలని ఉత్సాహం ఉంది. అట్లాంటి వాళ్లకు 8 ఎకరాలు కౌలుకు తీసుకొని 7 years నుండి చేస్తున్నాము. అక్కడే వాళ్ళు అన్ని రకాల ఏవైతే ఉన్నా గడ్డి మందు కూడా వాడరు, లోపలికి రాకుండా ఎవరు నమ్మరు అన్నమాట. అసలు వంకాయలు పండిస్తే పుచ్చులు రాకుండా ఎంత మందులు కొట్టిన పుచ్చులు వస్తాయంటారు కదా. రేపు వంకాయ కర్రీను ముద్ద చేసి పెడుతున్నాము, మిల్లెట్ ముద్ద. ఒక్క వంకాయ కూడా పుచ్చు రాలేదు. చాలా ఆశ్చర్యం, ఇది మూడోసారి మేము తీయడం. దానికి ఏం మందులు కొట్టలేదు. అక్కడ ఏంటంటే ఒక 2 ఎకరాల్లో అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు పండిస్తాము. మధ్యలో ఏవైతే ఇంటర్ క్రాప్లో రకరకాల కూరగాయల ఆకుకూరలతో పాటు సిరిధాన్యాలు వేస్తాము. 3 రకాల సిరిధాన్యాలు, ఆరికలు, సామలు ఒకటి సరిగా రాలేదు, ఊదలు సామలు రావట్లేదు.
తర్వాత ఈ 3 రకాల సిరిధాన్యాలు ఒక 4 ఎకరాల్లో పండిస్తాము. అంటుకూర అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అది అయిపోయిన వెంటనే కూడా అక్కడ ఉన్నది వాటర్ ఏమీ లేదు. 1.5 ఇంచు 8 ఎకరాలు సాగు చేయడం చాలా కష్టం. కానీ మేము ఆ 20 రకాల కూరగాయలు, ఆకుకూరలతో పాటు సిరిధాన్యాలు, సార్ చెప్పినట్లు సీతాఫలాలు, మునగ, ఈరోజు మునక్కాయ సాంబారు మా దాంట్లోదే, వంకాయ చట్నీ కూడా అక్కడ పండిన వాటివే. కాబట్టి చాలామందికి ఇప్పుడు ఏమైందంటే టీచర్స్ ఆదివారం మొత్తం వచ్చేస్తారు. కూరగాయలు మేము మా వాళ్ళు తీసేది లేట్ అయితే వాళ్ళే లోపలికి వెళ్ళి తీసేసుకొని వచ్చి వేయింగ్ వేసుకొని తీసుకెళ్తున్నారు. డిమాండ్ ఉంది కానీ దూరమైనందుకు చాలామంది రాలేదు. అది లాభం అనేది నేను చూడలేదు. కానీ నేను మా ఇంట్లో పిల్లలు మా వాళ్ళు అడిగితే ఎందుకు చేస్తున్నావు ఇంత పిచ్చిగా డబ్బులు నువ్వే పెట్టి ఎందుకు చేస్తావంటే నేను అదే సార్ చెప్తున్న సమాధానం చెప్తాను. మన ఇంట్లో తింటున్నది పురుగు మందులు లేకుండా, ఎట్లాంటి విషపూరితమే కాకుండా మంచి ఆహారంతో పాటు సిరిధాన్యాలతో తింటున్నాము, ఇంతకన్నా ఇంకేమీ లాభం అవసరం లేదు, ఇది మన లాభము అని చెప్పేది జరుగుతుంది. అదొకటే మీ దృష్టిలో పెడుతున్నాను. ఇంకా మేళా ఇవన్నీ చేయడం అనేది ఒక ఐక్యవేదికలాగా ఏర్పడి ప్రతి గ్రామంలో రైతులు పండించేకి విత్తనం ఇచ్చి బైబ్యాక్లో ఎఫ్ఈఓలు, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లు కూడా బైబ్యాక్ చేసి రైతులకు గిట్టుబాటు ధర వచ్చేటట్లు చేయాలంటే కన్జ్యూమర్ మనందరూ తింటేనే రైతులకు అనేది లాభం వస్తుంది. కన్జ్యూమర్ అనేది పెరిగినప్పుడే అవుతుంది. సరే, అది పీడిఎస్లో పెట్టాలా, సబ్సిడీలో రావాలా, ఇదన్నీ గవర్నమెంట్ పాలసీలో రావాలా అనేది సెకండరీ, అది రావాలి. కానీ అది అంత చిత్తశుద్ధితో ఆలోచించే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు అనుకూలంగా పాలసీలు అనేది రావాలంటే చాలా దాని మీద ఇట్లాంటివన్నీ జరిగినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ అవకాశం అంటే మళ్ళీ కూడా సార్ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. నా వైపు నుండి ఏం చెప్తున్నానంటే ఎవరైనా మీరు మాకు ట్రైనింగ్ కావాలంటే మా టీంతో అక్కడ మీకు ఒక 3-4 డేస్లోనే మేము అన్ని రకాల, అంటే పొద్దున్నే రోజు కూడా ఇడ్లీ ఉంటుంది, పొంగల్ ఉంటుంది, దోశ ఉంటుంది, పెసరెట్టు ఉంటుంది, ఈ 4 రకాలు ఉంటాయి. వారానికి ఒకసారి స్పెషల్ కూడా చేసి గ్రూప్లో పెడుతుంటాము. పుడిమెసిరి సంబంధించి సిరిధాన్యాలతోనే, మొత్తం సిరిధాన్యాలతోనే కలిపి చేయడం జరుగుతుంది. సాయంకాలం రొట్టెలు చేస్తారు, అంబలి కూడా మధ్యాహ్నం చేస్తారు. ఇవన్నీ కూడా మా టీం నుండి ఆడవాళ్ళే ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి నేర్పినాము. అది కూడా మీకు నేర్పడానుకున్నాము. మీకు ఎవరికైనా సిరిధాన్యాలకు సంబంధించిన రవ్వలు మా దగ్గర దొరుకుతాయి, కిచిడి దొరుకుతుంది, అన్ని రకాల బియ్యం దొరుకుతాయి, రైతులకు కావాల్సిన విత్తనం కూడా మా దగ్గర దొరుకుతుంది ఎఫ్ఈఓ నుండి. ఇవన్నీ కూడా మీరు ఎవరైనా ముందుకొచ్చి చేయగలుగుతామంటే కూడా నేను అది మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. చాలా ధన్యవాదాలు. ఓకే, చెప్తాను. 94400.
17188. మీరు మెసేజ్ చేయండి. ముఖ్యంగా నేను ఒకవేళ ఫోన్ తీస్తే కూడా మార్నింగ్ 8 లోపల, రాత్రి 8:30 9 పైన అంతవరకు కూడా రకరకాల పనుల్లో ఉన్నప్పుడు నేను సైలెంట్లో పెట్టింటాను కాబట్టి తీకపోవచ్చు. ఆ పైన ఫోన్ కూడా తీస్తా, లేదంటే మెసేజ్ పెట్టి ఇవ్వకుండానో మీదేదో ఒకటి కోడ్ పెడితే మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నేను అది మీకు షేర్ చేస్తాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.